విదేశాలకు వలసలు వెళ్తున్నటువంటి, ముఖ్యంగా ఏదైతే గల్ఫ్ దేశాలకు వలసలకు వెళ్తున్నటువంటి వలస కార్మికులపై సౌదీ అరేబియా ఒక మంచి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు సౌదీ అరేబియాతో పాటు మిగిలినటువంటి గల్ఫ్ కంట్రీస్లో ఒక ఆధునిక బానిసత్వ చట్టం అనేటువంటిది ఉంది అక్కడ. అది కపాలా వ్యవస్థ. ఈ కపాలా వ్యవస్థ అంటే ఏంటంటే, ఎవరైతే ఒక వ్యక్తి మనకి వివిధ దేశాల నుంచి పని చేయడానికి కార్మికుడిగా మనకు విదేశాలకు వెళ్తాడో, ఈ గల్ఫ్ దేశాలకి వెళ్ళిన తర్వాత ఆ వ్యక్తికి వ్యక్తి పైన కంప్లీట్ హక్కులు అనేటువంటివి యజమానికి ఉంటాయి. ఈ యజమాని వెళ్ళిన వెంటనే ఆ వ్యక్తి యొక్క పాస్పోర్ట్ అనేటువంటి తన దగ్గర తీసేసుకోవడం జరుగుతుంది. ఆ వ్యక్తి అనుమతి లేకుండా తిరిగి దేశానికి వెళ్ళడానికి వీలు కాదు. అదేవిధంగా ఆ వ్యక్తి పని మానడానికి వీలు కాదు. అదేవిధంగా మరొక కొత్త యజమానికి దగ్గరికి వెళ్ళి కొత్త పని చూసుకోవడానికి వీలు కాకుండా ఒక కఠినమైనటువంటి బానిసత్వ చట్టం అనేటువంటిది అక్కడ ఉండడంతో ఎంతోమంది వలస కార్మికులు తీవ్రమైనటువంటి బాధలు పడుతూ ఉన్నటువంటి చట్టం ఈ కపాల వ్యవస్థ. మరి ఇటీవల దీనిపైన మనకు ఏదైతే సౌదీ అరేబియా ప్రభుత్వం ఉందో ఈ కపాల వ్యవస్థను రద్దు చేస్తున్నాం అని ప్రకటించడం జరిగింది. ఒక కోటి నలభై ఎనిమిది లక్షల మంది సౌదీ అరేబియాలో దాదాపుగా ఈ వలస కార్మికులు పనిచేస్తున్నారు. అంటే అక్కడ మొత్తం ఉన్నటువంటి దేశంలో జనాభాతో పోలిస్తే ఒక నలభై శాతం మంది వలస కార్మికులే ఉన్నారు. ఇందులో సగం వరకు కూడా మన భారతీయులు ఉండడం జరిగిందనమాట. సో ఈ కపాల వ్యవస్థ రద్దు చేయడం అనేటువంటి దానివల్ల విదేశాల నుంచి అక్కడికి వలస వెళ్ళి పని చేసుకుంటున్న వాళ్ళు ఎంతో ఆనందం అనేటువంటి వ్యక్తం చేశారు. కానీ ఈ కపాల వ్యవస్థను ప్రస్తుతం సౌదీ అరేబియా మాత్రమే రద్దు చేసింది. ఇంకా బహ్రైన్ లాంటి దేశాలు, ఇంకొన్ని దేశాలు ప్రస్తుతం కంటిన్యూ అవుతుంది. వాళ్ళు కూడా తీసివేయాలని మనం ఆశిద్దాం.